హాయ్ అండి, welcome to my channel. మళ్ళీ మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి నేను. ఓకేనా? నేను వంకాయ మసాలా చేస్తున్నానండి. వంకాయ మసాలాని నేను ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను. ఫస్ట్ మనకు కావాల్సింది వంకాయలండి. ఒక హాఫ్ కిలో వంకాయలు నేను కట్ చేసుకుని ఉప్పు నీళ్ళు వేసుకుని పెట్టుకున్నాను. ఓకేనా? ఇదిగోండి, 2 ఆనియన్స్ని ఈ విధంగా కొంచెం పెద్దగానే కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. కారం, చిన్నులపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ ధనియాలు, సాల్ట్. ఓకేనా? మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాం. ఒక స్పూన్నర ఆయిల్ వేసానండి నేను. ఆయిల్ వేసి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిపప్పు. ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి కదండి, ఈ టైంలో మనం వంకాయలు వేసుకుందాం. వంకాయలు వేసాక ఒక్క నిమిషం ఇట్లా ఉండనియాలండి. వంకాయలు మంచిగా నూనెలో ఫస్ట్ వేగాలండి. వేగాక మనం ఇవన్నీ చూపించాను కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, కారం, ఇవి మనం మిక్సీ పట్టుకుని అప్పుడు ప్రాసెస్ చేసుకోవాలి. దీంట్లో ఫస్ట్ ఈ నూనెలో వేగాలన్నమాట. ఒక నిమిషం వేగాక మనం పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. అప్పుడు వంకాయలు కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వంకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? వంకాయ కర్రీ చాలా బాగుండేది కదా, ఎట్లా చేసినా వంకాయ కర్రీ చాలా బాగుండిద్ది అనమాట.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇవన్నీ తీసుకున్నాం కదండి, వీటన్నిటి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం అన్నమాట. ఓకేనా? మిక్సీ పట్టుకుని వస్తాను నేను. ఇదిగోండి, మన వంకాయలు మగ్గిపోయినాయి కదా. ఈ విధంగా మెత్తగా అయితే చాలు. ఈ కలర్కి వచ్చేసి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, టీ గ్లాస్తో. ఇదిగోండి, ఈ పేస్ట్ని మనం వేసేసుకున్నాం. ఇదంతా ముక్కలు పట్టాలండి. ఈ వంకాయ ముక్కలకి పడితే ఇట్లా మంచిగా తిప్పుకొని నేను సిమ్లో పెట్టే వండుతున్నానండి. వేయగానే మంచి స్మెల్ వస్తుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ లేదు, ఓన్లీ వెల్లుల్లి వేసాను. ఉప్పు కారాన్ని మీ ఇష్టం అండి, మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుందామండి. నాకైతే ఉప్పు కారం సరిపోయినాయి, మీకు కనుక సరిపోకపోతే వేసుకోండి. ఓకేనా? ఇంకా నూనె పైకి తేలుతుంది కదండి. మన కూర రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దించేసుకోవటం అన్నమాట. ఓకేనా friends? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.